హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ రహదారులంటే నరకపు మార్గాలు అన్నట్లుగా పరిస్థితులుండేవి. కానీ వాటిని మార్చేందుకు కూటమి సర్కార్ కొత్త ప్రణాళికలు రచించింది. ఏపీలో ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో రహదారుల నిర్మాణానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. గ్రామీణ రోడ్లు మొదలు పట్టణ రహదారుల వరకు అన్ని చోట్ల గుంతలు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రోడ్లను నిర్మాణాలను పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో ఇంకా హీనస్థితికి చేరుకున్నాయి రహదారులు. ఇందులో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలు ఉండటంతో ప్రజలకు కొంత అసౌకర్యంగా మారింది. నిత్యం ప్రయాణాలు చేసే వారికి తీవ్ర ఇబ్బందులు పడడం తప్పలేదు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మరింత అధ్వానంగా మారాయి రోడ్ల పరిస్థితి. కేవలం కొన్ని చోట్ల మాత్రమే సీసీ రోడ్లు పూర్తి స్థాయిలో నిర్మాణాలు జరిగాయి. వర్షాకాలం వస్తే వాహనాల్లో వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత కొంతకాలంగా కురుస్తున్న వర్షాలకు బయటకు వెళ్లాలంటే వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. ఎక్కడ గుంతలున్నాయో తెలియక ప్రయాణాలను వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. వీటన్నిటికీ చెక్ పెడుతూ కూటమి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పీపీపీ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలను చేపట్టేందుకు సిద్ధమైంది. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో ఈ ప్రక్రియను చేపట్టింది. దీనిపై అధికారులు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. 16 నగరపాలక సంస్థల్లో మొదటి విడతగా 642 కిలోమీటర్ల మేర రహదారుల అభివృద్ధికి సమగ్ర ప్రాజెక్టు నివేదికలు రూపొందిస్తుంది. విశాఖలో అత్యధికంగా 253 కిలోమీటర్లు, మిగతా చోట్ల కనిష్టంగా 5, గరిష్టంగా 83 కిలోమీటర్ల మేర రోడ్ల అభివృద్ధి చేయనున్నారు. ప్రభుత్వ ఆమోదం లభించగానే టెండర్లు పిలుస్తారు. పట్టణ స్థానిక సంస్థల్లో కీలకమైన రహదారుల నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేసింది. కొన్ని చోట్ల పాలక వర్గం అధికారులు చొరవ తీసుకుని మరమ్మతులు చేసినా వాటికి బిల్లులు రాకపోవడంతో కాంట్రాక్టర్లు హడలిపోతున్నారు. దీంతో పురపాలక, నగరపాలక సంస్థల్లో రోడ్లన్నీ గోతులమయమయ్యాయి. టెండర్లు దక్కించుకునే కాంట్రాక్టర్లు రోడ్ల అభివృద్ధికి పెట్టుబడులు పెట్టి తద్వారా వాటిపై 10 ఏళ్లలో వచ్చే ఆదాయం తీసుకునేలా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోంది. రోడ్లకు ఇరువైపులా వాహనాల పార్కింగ్ స్థలానిపై వచ్చే ఆదాయం కూడా కాంట్రాక్టర్లకే చెందుతుంది. అంతేకాకుండా ఇతర రుసుములపై సైతం వారికే హక్కు ఉంటుంది. రోడ్ల అభివృద్ధితో పాటు 10 ఏళ్ల వరకు వాటి నిర్వహణ బాధ్యత కూడా కాంట్రాక్టర్లు చేపట్టాల్సి ఉంటుంది. ఎప్పుడు రోడ్లు పాడైతే వెంటనే మరమ్మతులు చేయాల్సి ఉంటుంది. అయితే దీని కార్యాచరణ ఖరారు చేయడానికి ప్రభుత్వం 5 సభ్యులతో కమిటీ నియమించింది. ఈ కమిటీ కార్యాచరణను ఖరారు చేసి 2 నెలల్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ఈ మేరకు రవాణా, రోడ్లు, భవనాల department principal secretary Kantilal Dande ఉత్తర్వులు జారీ చేశారు. రోడ్లు భవనాల శాఖ, ఏపీ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ పీపీపీ పద్ధతిలో రోడ్లు నిర్మాణం కోసం 100 రోజుల కార్యాచరణను రూపొందించారు. ఈ సమయంలో రోడ్ల మరమ్మతులు, ఏ ఏ ప్రాంతాల్లో ఎంతమేర రోడ్లు పాడైపోయాయి, ఎక్కడ అత్యవసరంగా మరమ్మతులు అవసరం ఉందన్న దానిపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయనున్నారు. అందుకు తగ్గట్టుగా ప్రణాళికను రచించడానికి నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. 2024 సెప్టెంబర్ 13న Andhra Pradesh road development corporation managing director, రోడ్లు భవనాల చీఫ్ ఇంజనీర్ పంపిన లేఖలో శాఖల వారీగా 100 రోజుల కార్యాచరణను ప్రారంభించినట్లు తాజా ఉత్తర్వులలో తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఏపీ రోడ్ల రూపురేఖలు మారిపోతున్నట్టు తెలుస్తోంది. మొన్నటి వరకు ఇబ్బందులకు ఓర్చిన ప్రజలు సుఖంగా హాయిగా రోడ్లపై ప్రయాణాలు చేయొచ్చని, వాహనాలు కూడా త్వరగా రిపేరుకు రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఎంత త్వరగా ఈ ప్రణాళికలను అమలు చేస్తుందో అన్నది వేచి చూడాలి.